మనం ఎట్లా అధికారులకు రావాలి, మనం ఎట్లా ఎమ్మెల్యేలు కావాలి, మనం ఏం చేయాలి, ఇది మాట్లాడుకుందాం. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే చాలామంది యూత్ అంతా ఇటు రావట్లేదు అన్న మన సిద్ధాంతాలు వాళ్ళకి ఎక్కలేవు. నువ్వు చెప్పితే కదా, నువ్వు చెప్పకుండా స్మార్ట్ ఫోన్లు కొనిచ్చి వాడి ఇష్టం వచ్చినట్టు బొమ్మలు చూసుకోమని, వాడికి ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టమని వాళ్ళకి ఇచ్చేసినాక వాళ్ళు నీకు ఎందుకు కంట్రోల్లో ఉంటారు? నువ్వు బువ్వ పెట్టేటప్పుడు ఈ బువ్వ ఎట్లా వస్తుంది బిడ్డ, నేను ఎంత కష్టపడుతున్నా, అమ్మ ఎంత కష్టపడుతుంది, మనకి ఎట్లా వస్తుంది అని నువ్వు చెప్పినావా? మనల్ని అవతల వాడు ఎట్లా దగా చేస్తున్నా అని చెప్పినావా? ఉన్నతమైన ప్రమాణాలు గల సమాజాన్ని సాధించుకోవాలంటే మన ఆ బలము శక్తి మన ఓటుకున్నది అనే విషయాన్ని గుర్తించాలి. ఈ ఓటు చైతన్యాన్ని పెంచేటువంటి ప్రచారం చేయాలి. నెంబర్ టూ, మన నాయకులు మనం గౌరవించుకోవాలి. అది ఉండదు. ఏ నేను ఆయనకంటే సీనియరు, నేను ఆయనకంటే పెద్దోన్ని, నేను అరవై తొమ్మిది ఉద్యమంలో పనిచేసిన, తెలంగాణ డెబ్బై ఐదులో ఎమర్జెన్సీలో నేను జైలుకు పోయినా, ఇట్లా అనేక రకాలుగా మనం మాట్లాడుతుంటాము. రేవంత్ రెడ్డి కంటే ఎత్తు పొడుగు ఉన్నవాడు, దొడ్డు లావు ఉన్నవాడు ముఖ్యమంత్రి కాలేకపోయిండు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. కనుక బుద్ధిమంతుడే పెద్ద కొడుకు అంటాం, బుద్ధిమంతుడే పెద్ద కొడుకు. ఒక ఆలోచన విధానాన్ని అంకిత భావంతో ముందుకు తీసుకుపోయేవాడే మన నాయకుడు. అట్లాంటి నాయకుల్ని గౌరవించాలి. మరి ఇక్కడ బొడ్డు కిరణ్ ఉన్నాడు, తమ్ముడు చిన్నోడు, కానీ బహుజన సమాజ్ పార్టీకి ఈ జిల్లా అధ్యక్షుడు కాగలిగిండు. ముప్పై మూడు మండలాల్లో క్యాడర్ క్యాంపులు పెట్టి ఒక నూతన భావజాలాన్ని, బహుజన భావజాలాన్ని నింపే ప్రయత్నం చేసింది. మరి ఇంకా పెద్దవాళ్ళు ఉండొచ్చు, రిటైర్డ్ ఆఫీసర్లు ఉండొచ్చు, వాళ్ళు చేసిండ్రా? ఈ మీటింగ్ రాని వాళ్ళు అనేకులు ఉన్నారు, మనోళ్ళే, మన కులస్తులే, మన బహుజనులే. వాళ్ళు హాయిగా ఏసీలు పెట్టుకొని టీవీలు చూస్తున్నారు, స్మార్ట్ ఫోన్లు చూసుకుంటూ ఉన్నారు. కనుక మనం రోజు ఈ భావజాల వ్యాప్తిలో ముందుండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మన నాయకత్వాన్ని మనం గౌరవించాలి. మూడోది, నెట్వర్క్ డెవలప్ చేసుకోవాలి. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రాన్ని వరకు ఒక నెట్వర్క్ ఉండాలి. ఇవాళ మనం అందరం ఇక్కడ కూడగలిగినామంటే నాకు యాదగిరికి ఉన్నటువంటి నెట్వర్క్, యాదగిరికి మీకు ఉన్నటువంటి నెట్వర్క్ వల్ల మనం ఇక్కడ కూర్చున్నాం. కనుక ఈ నెట్వర్క్ తోటే మనము ఇవాళ ఏ రాజకీయ పార్టీ అయినా బతుకుతున్నది, అది మనం ఆలోచించాలి. ఇంకా నాలుగోది, ఈ ఉద్యమంలో మన పాత్ర ఏంది, ఇది చాలా ముఖ్యం.
నువ్వు ఫుల్ టైమర్ పనిచేస్తావా, పార్ట్ టైమర్గా పనిచేస్తావా, నీ ఉద్యోగం చేసుకుంటూ నీ వ్యాపారం చేసుకుంటూ ఇంకోటి వీలు చిక్కినప్పుడు ఆదివారం ఆదివారం వస్తావా? మన బహుజనుల్ని చైతన్యం చేయడానికి ఒక ఊరిని ఒక్కొక్కరు ఒక ఊరు అడాప్ట్ చేసుకుని, నేను పుట్టిన ఊరు లేదా మా అత్తగారి ఊరు లేదా మా తల్లిగారు ఊరు ఏదో ఒకటి అనుకొని ఆ ఊరిని ప్రతి ఆదివారం పోయి నేను అక్కడ ఒక మీటింగ్ పెట్టి ఆ ప్రజల భావజాలాన్ని మార్చేస్తాము అని చెప్పి ఉద్యోగస్తులు కానీ వృత్తి వ్యాపారాల్లో వాళ్ళు కానీ అట్లా చేయొచ్చు. లేదు ఫుల్ టైమర్స్, ఇప్పుడు నాలాంటి వాడు ఉన్నాడు, కిరణ్ లాంటి వాడు ఉన్నాడు, మా రోజా చెల్లె లాంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఫుల్ టైం పని చేస్తాం మేము, మన జాతి విముక్తి కలగాలి, రాజ్యాధికారం రావాలి, అప్పటిదాకా మేము వేరే పనే పెట్టుకోమని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఫుల్ టైమర్ చేస్తారు. నాకు ఫుల్ టైం చేత కాదు, పార్ట్ టైం చేత కాదు, నేను చాలా బిజీ ఉంటా, నేను రైస్ మిల్ పెట్టుకున్నా, నేను బట్టల షాప్ పెట్టుకున్నా, నేను ఇంకో షాప్ పెట్టుకున్నా, వైన్ షాప్ పెట్టుకున్నా, పెట్టుకో నువ్వు బతుకు. కానీ ఈ ఉద్యమానికి నువ్వు ఏ విధంగా సపోర్ట్ చేస్తావు? ఇవాళ మీటింగ్ పెడుతున్నాం యాదగిరి, ఇగో ఈ లక్ష రూపాయలు తీసుకోపో, మంచిగా అందరికీ భోజనాలు పెట్టి అందరికీ మంచిగా వినిపించు అని చెప్పి నువ్వు అక్కడే ఉండు, నీ బిజినెస్ చేసుకో, నువ్వు కాంట్రాక్ట్ చేసుకో, ఓ లక్ష రూపాయలు ఇయ్యం. లక్ష రూపాయల ఇవాళ దుర్గమ్మ పండుగ చేసుకుంటే, బొడ్రాయి పండుగ చేసుకుంటే ప్రతి ఊర్లో ప్రతి కుటుంబము మినిమం పదివేల నుంచి లక్ష రూపాయల దాకా ఖర్చు పెడుతున్నారు. తిని తాగి ఉచ్చబోసుడే లక్ష రూపాయలు ఖర్చు పెడతాం. ఉద్యమానికి ఇయ్యమంటే అన్న నువ్వు కారు పెడతావా, హైదరాబాద్ మీటింగ్కి వస్తే కానీ నువ్వు ఏసీ కారు పెడితే ఇన్నోవా కారు ఉంది మా దగ్గర, మా ఫ్రెండ్ దగ్గర ఉన్నది, డీజిల్ కొట్టి ఇలా కక్కు పెట్టవు. అందుకే మహనీయుడు కాన్షీరామ్ ఏక్ ఓట్ దో ఏక్ నోట్ దో, ఒక ఓటు ఇవ్వండి ఒక నోటు ఇవ్వండి, ఒక ఐదు వందల రూపాయలు ఇవ్వలేవా ప్రతి నెల? నీ బామ్మర్ది వస్తే కూర్చొని బాటిల్ పెట్టుకొని చికెన్ తెచ్చుకొని తిని తాగుతావు కదా. బహుజన ఉద్యమానికి నేను నెలకు ఐదు వందలు ఇస్తా, వెయ్యి రూపాయలు ఇస్తా అనేటువంటి నాయకులు మనం అందరం లేవా? దరిద్రంలో ఉన్నావా? పేదరికంలో ఉన్నావా? బిచ్చం పెట్టుకుంటున్నావా? లేదు. అదే బాబనైనా కాళ్ళు మొక్కి నీకు బాగు దొరుకుతుందంటే పదివేలు ఇస్తాం కదా. పూజలు చేయించుకుంటాం, వ్రతాలు చేయించుకుంటాం, అక్కడ పైసలు ఇస్తాం. నిన్ను అణిచిపెట్టడానికి ఉన్నటువంటి ఒక సాంస్కృతిక భావజాలాన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నావు. నిన్ను విముక్తి కలిగినటువంటి ఒక భావజాలాన్ని ఆడ పైసలు ఇవ్వడానికి నువ్వు వెనక ముందు ఆడుతున్నావు. ఇది ముఖ్యమైనది. ఇంకా ఐదోది చాలా ముఖ్యమైనది, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మనోళ్ళకే మనం ఓట్లు వేసుకోవాలి, వెయ్యొద్దు. ఎందుకంటే వీళ్ళంతా షికారు పిట్టలు. షికారు పిట్ట మన పిట్టలకు న్యాయం చేస్తుందా? పిట్ట జాతికి మన అన్నింటి వేటగానికి పట్టిస్తాయి. కనుక నేను మొన్న ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో ఏం పిలిపించినంటే, వివిధ రాజకీయ పార్టీల నుంచి పోటీ చేస్తున్న బీసీ అభ్యర్థుల్ని ఓడించండి అని చెప్పి నేను పిలిపించాను.
బీసీ వివిధ రాజకీయ పార్టీల నుంచి పోటీ చేస్తున్న బీసీ అభ్యర్థుల్ని ఓడించండి. ఎందుకంటే ఇవాళ బీసీలకు టికెట్లు ఇచ్చి ఓడగొడుతున్నారు వాళ్ళే. మనం కూడా ఓడిస్తే వానికి సోయి వస్తుంది. ఈ ఆధిపత్య కులాల పార్టీలలో ఉంటే మనకు టికెట్లు ఇయ్యరు, ఇచ్చినా గెలువనియ్యరు, కనుక ఓడగొడతారు. అందుకని వాళ్ళందరినీ మనం పిలిపించి నెక్స్ట్ హైదరాబాద్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మనమే ఒక సొంత రాజకీయ పార్టీ పెట్టుకుందాం. ఇప్పుడు ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా కిరాయి కొంపలు. ఆ కిరాయి కొంపలలో మనం గులాబీ చెట్లు పెట్టుకున్నా, పండ్ల చెట్లు పెట్టుకున్నా, మనం కాల్ చేసిన రోజు మన ఇంటి వస్తాయి అవి. వాడి కోపం వచ్చినా మన కోపం వచ్చినా ఇల్లు కాల్ చేసి రావాలి. అట్లాగే ఇప్పుడున్న రాజకీయ పార్టీలలో వాళ్ళు పంపించినా మనకి ఇష్టం లేకపోయినా మనం రావాలి. కనుక ఒక గుడ్డి గుడిసెనో, గూనదో, పెంకదో, ఈ అది రేకులదో, లేకపోతే ఒక బంగ్లానో మనం సొంత ఇల్లు ఉంటే యాటింత మరమ్మతు చేసుకోవచ్చు, యాటింత బాగు చేసుకోవచ్చు, రకరకాల చెట్లు పెట్టుకోవచ్చు, అవి శాశ్వతంగా మనకు ఉంటాయి. కనుక మన బహుజన నాయకత్వంలో, ముఖ్యంగా ఇక్కడ మనం అనుకునే బీసీల నాయకత్వంలో ఒక రాజకీయ పార్టీ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకు రావాల్సింది బీసీలు అని ఎందుకు చెప్తున్నారు సార్ అంటే, బీసీలు బ్రాహ్మణ మనువాద భావజాలంలో తల తలల వరకు మునిగిపోయి ఉన్నారు. వాళ్ళు ఇప్పుడప్పుడే బయటికి రారు, ఇప్పుడప్పుడే బయటికి రారు ఈ భావజాలం చెప్పినట్టయితే. కనుక బీసీలకు మనవాడు నాయకత్వం ఉన్నాడు, మనకు రాజ్యాధికారం రావాలి అంటే కొంత ఆలోచించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బీసీలు అరవై శాతం ఉన్నారు తెలంగాణలో. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు చూసుకుంటే ముప్పై మూడు శాతం ఉన్నాం. సో మెజార్టీగా ఉన్న వాళ్ళు నాయకత్వం వహించకుండా మైనార్టీగా అంటే తక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళ నాయకత్వంలో రావడానికి, పనిచేయడానికి తెలంగాణలో బీసీలు ఇష్టపడతలేరు. ఇది నేను రెండు వేల పదమూడు నుంచి నేను ఐఏఎస్ ఆఫీసర్గా, అంటే కలెక్టర్ ఉంటే ఐఏఎస్ ఐపీఎస్ లాగా నేను పదిహేను సంవత్సరాలు పనిచేసి ఢిల్లీ ప్లానింగ్ కమిషన్ నుంచి రాజీనామా చేయించాను. తెలంగాణ వస్తే తెలంగాణ జేఏసీకి నేను కో కో చైర్మన్, ఒక రెడ్డి అయిన రామకృష్ణ రెడ్డి అంటే కోదండరామ్ రెడ్డి నుంచి అక్కడ కూడా రెడ్డి ఆయన పెట్టిండు చైర్మన్గా. సో తెలంగాణ వస్తే తెలంగాణలో బహుజనుల రాజ్యం రావాలి, బహుజన రాజ్యానికి బీసీలు నాయకత్వం వహించాలి అనేటువంటి ఒక సోయితోటి, స్పృహతోటి నేను ఉద్యోగం ఐఏఎస్ ఆఫీసర్గా ఉద్యోగం రాజీనామా చేసి రెండు వేల పదమూడులో తెలంగాణకు వచ్చి తెలంగాణకు వచ్చి తెలంగాణ బీసీ జనసేన అని పెట్టింది. ఇక్కడ సామాజిక న్యాయ సాధన, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ అనివార్యమనే ఒక చర్చను మాత్రమే లేవదీస్తున్నాం. ఇవాళ ఒక బహుజనులకు ఒక రాజకీయ శూన్యత ఏర్పడింది. చిన్న చితక పార్టీలే, Social Justice Party of India అని, ఇంకా స్వరాజ్య పార్టీ అని రకరకాల పార్టీలు ఉన్నాయి. అయితే నా ప్రయత్నం ఏంటంటే ఈ చర్చను అన్ని జిల్లాలో లేవనెత్తి దీని మీద ఆలోచన పరులందరినీ ఒక్కచోట తీసుకొచ్చి ఎన్డీఏ యూపీఏ రూపంలో, ఇండియా కూటమి రూపంలో ముప్పై నలభై పార్టీలు ఏకమైనప్పుడు ఈ సామాజిక న్యాయ సాధన కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం, మన హక్కులు సాధించుకోవడానికి మనమంతా ఒక ఫ్రంట్ కడితే తప్ప లేదు కదా.